శ్రీరామచంద్ర అందుకొను జయహారతి. ముక్తి కోరి వచ్చినాము భక్తులను బ్రోమయ్యా. హారతి శ్రీరామచంద్ర అందుకొను జయహారతి. శివుని విల్లు విరిసినావు, సీతమ్మను చేపట్టినావు. శివుని విల్లు విరిసినావు, సీతమ్మను చేపట్టినావు. దేవతలు మునులంత చేరి నీ కళ్యాణ శోభను కాంచినారు. హారతి శ్రీరామచంద్ర అందుకొను జయహారతి. ముక్తి కోరి వచ్చినాము భక్తులను బ్రోవుమయ్యా. హారతి శ్రీరామచంద్ర అందుకొను జయహారతి. కౌశల్యమాతకు ముద్దు బిడ్డవు, దశరథ ప్రియ సుతుడవయ్యా. కౌశల్యమాతకు ముద్దు బిడ్డవు, దశరథ ప్రియ సుతుడవయ్యా. తండ్రి మాటను తలను దాల్చి అడవి ఒడిలో చేరినావు. హారతి శ్రీరామచంద్ర అందుకొను జయహారతి. ముక్తి కోరి వచ్చినాము భక్తులను బ్రోవుమయ్యా. హారతి శ్రీరామచంద్ర అందుకొను జయహారతి. భక్త శబరిని గాంచినావు, హనుమ భక్తిని మెచ్చినావు. భక్త శబరిని గాంచినావు, హనుమ భక్తిని మెచ్చినావు. అహల్య శాపం బాపి నీవు ఆదర్శమూర్తిగా వెలుగొందినావు. హారతి శ్రీరామచంద్ర అందుకొను జయహారతి. ముక్తి కోరి వచ్చినాము భక్తులను బ్రోవుమయ్యా. హారతి శ్రీరామచంద్ర అందుకొను జయహారతి. హారతి శ్రీరామచంద్ర అందుకొను జయహారతి. ముక్తి కోరి వచ్చినాము భక్తులను బ్రోవుమయ్యా. హారతి శ్రీరామచంద్ర అందుకొను జయహారతి.